ఈ నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో చాలా ఆధ్యాత్మికమైన సత్యాలు, సంగతులు మనకు వ్రాయించి ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నలభై మంది ప్రవక్తల ద్వారా లేక నలభై మంది భక్తుల ద్వారా వ్రాయించడం జరిగింది. ఈ నలభై మంది భక్తులు స్వనీతిని బట్టి రాసింది కాదు, కానీ పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా వ్రాయబడిన ఈ పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు దాచి ఉంచిన మేలులు ఎన్నో ఉన్నాయి. ఈ నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో చూస్తే నాలుగవ చరణంలో చక్కని మాటలు చూడండి.
యెహోవాయందు భయభక్తులు గలవాడు
యెహోవా యందు భయభక్తులు గలవాడు, చూడండి, ఇలాగున ఆశీర్వదింపబడతారు.
ఇలాగు ఆశీర్వదింపబడును.
ఎలాగున చదవమా?
సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూసేదవు, నీ పిల్లల పిల్లలను ఆ నీవు చూసేదవు.
నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక.
ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. యెహోవా యందు భయభక్తులు గలవారు ఎలా ఆశీర్వదించబడతారో అనే సంగతులు నూట ఇరవై ఎనిమిదో కీర్తన నాలుగో చరణములో క్లుప్తముగా క్లియర్గా వ్రాయబడ్డాయి. భయం లేక, భక్తి లేక పిల్లల పిల్లల తరాలు చూడలేకపోతున్నారు. భయం లేనందువలన, భక్తి లేనందువలన ఇంట్లో సమాధానము లేదు, ఒంట్లో ఆరోగ్యం లేదు, బలము లేదు. కారణం ఏమిటంటే దేవుడంటే భయం లేదు, భక్తి లేదు. అందుకంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడునుగాక అని చెప్పుకొస్తూ చదవమ్మ అక్కడ, సియోనులో నుండి
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
యెహోవా నిన్ను ఆశీర్వదించును.
నీ జీవితకాలమంతయు
చూడండి, జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూస్తావట.
యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
నీ జీవితకాలం అంతయు కూడా నీ కుటుంబానికి కానీ, నీ పిల్లలకు కానీ, నీ భూపంటలకు కానీ, నీకున్న దుక్కుడెద్దులకు కానీ క్షేమము కలుగుట నువ్వు చూస్తావు. ఎప్పుడంటే నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు. ఈనాడు భయం ఉంటే భక్తి లేదు, భక్తి ఉంటే భయం లేదు.
క్రీస్తుని కలిగిన వారికి, బైబిల్ పట్టుకున్న వారికి, మారు మనసు పొందిన వారికి, రక్షణ పొందిన వారికి భక్తి ఉంది, కానీ భయం లేదు. భక్తి అంటే బైబిల్ పట్టుకొని ఆదివారం రోజున గుడికొస్తాం. భక్తి అంటే బైబిల్ పట్టుకొని బుధవారం రోజున గుడికొస్తాం. భక్తి అంటే బైబిల్ పట్టుకొని శనివారం రోజున విజ్ఞాపన చేయడానికి వస్తాం. ఇది భక్తి. కానీ ఏమి లేదు వీళ్ళకి, భయము లేదు. భయం లేనందువలన నీ జీవిత కాలమంతయు క్షేమం కలుగుట చూడలేకపోతున్నావు, సమాధానం కలుగుట చూడలేకపోతున్నావు, ఆశీర్వాదం కలుగుట చూడలేకపోతున్నావు, క్షేమం కలుగుట, నెమ్మది కలుగుట, శాంతి కలుగుట చూడలేకపోతున్నావు. కారణం భయం లేకపోవటం ద్వారా. భక్తి ఉంది కానీ భయం లేదు. భయం అంటే ఏమిటి? పదకొండు గంటలకు ప్రార్థన అంటే పదకొండు గంటలకు రాకపోవటమే నీలో భయం లేకపోవటం. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఎన్నింటికి వెళ్తాం? ఎవరికైనా ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగంలో ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళు పదకొండు గంటల కంటే పది నలభై ఐదు నిమిషాలకే వెళ్ళి ఆఫీస్ కాడ కాపలా కాస్తాం. ఎందుకంటే టైం దాటిపోతే నా ఇంటర్వ్యూ లోపలికి రానివ్వరేమో, నా ఉద్యోగం పోద్దేమో, ఈ భయముతో సమయానికి వెళ్ళిపోతావు. సమయానికి భయముతో వెళ్ళావు కనుక నిన్ను లోపలికి ఎంటర్ అవనిస్తారు. అదే పరీక్ష రాసేటప్పుడు కూడా పిల్లలు పదకొండు గంటలకు పరీక్ష అంటే పది నలభై నిమిషాలకి వెళ్ళి కూర్చుంటారు భయముతో. లేటుగా వెళ్తే గేటేస్తారేమో, పరీక్ష రాసే హాలులోకి రానివ్వరేమో అని భయముతో పది నలభై నిమిషాలకి వెళ్ళి కూర్చుంటావు. అందును బట్టి నిన్ను లోపలికి రానిస్తారు, పరీక్ష రాస్తావు. భయముతో వెళ్తున్నావు కాబట్టి లోపలికి వెళ్ళే అవకాశం దొరుకుతుంది. నీకు భక్తి ఉంది కానీ పదకొండు గంటలకు ప్రార్థన అంటే పన్నెండు గంటలకు వస్తున్నావు, భయం లేనందువలన ప్రభు అంటున్నాడు, మీరెవరో నాకు తెలీదు. తలుపు కొట్టారట, అయ్యా మేము వచ్చాం. తలుపేసేసిన తర్వాత మేము వచ్చాం మేము వచ్చామని తలుపు తెరిస్తే, అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలియదు. నీ నామములో ప్రవచించామయ్యా, నీ నామములో భాషలు మాట్లాడామయ్యా, నీ నామములో ప్రార్థన చేసామయ్యా, నీ నామములో అది చేసాం ఇది చేసామయ్యా అంటే అక్రమము చేయవారులారా మీరెవరో నాకు తెలియదు, పొండి అన్నాడు. తలుపు తీశాడా? తీయలేదు. కారణం, టయానికి నువ్వు రాలేదు. భయం లేని భక్తి, భయం లేని భక్తి దేవుడు అంగీకరించాడు. టయానికి రానటువంటి విశ్వాసుల యొక్క ప్రార్థనలు దేవుడు ఆలకించడు. అందుకే వారు క్షేమము చూడరు, నెమ్మది చూడరు, శాంతి చూడరు, అభివృద్ధి చూడరు, మేలు పొందలేరు. రెండవది, భయం లేని భక్తి చేస్తున్నాం, అందుకే ఆశీర్వాదాలు చూడలేకపోతున్నాం, దీవెన పొందుకోలేకపోతున్నాం. ప్రభు అన్నాడు, నీ పిండి పిసికి తొట్టె దీవించబడాలంటే మొదటిది దేవునికి ఇవ్వాలన్నాడు. మొదటిది దేవునికి ఇవ్వాలన్నాడు. మీరు వంట చేస్తున్నప్పుడు మొదటి గుప్పుడు రేసి తీస్తున్నారా? తీస్తున్నారా? తీసి ప్రభు సన్నిధికి తెస్తున్నారా? అంటే ఏమి లేదు, మీకు భయం లేదు. ప్రథమ ఫలం ఎవరిది? దేవునిది. ప్రథమ ఫలం తీసి దేవునికి ఇస్తున్నామా? ఇవ్వట్లేదంటే మనకేమి లేదు, భయం లేదు. భయం లేనందువలన నువ్వు తిన్నది నీ ఒంటికి పట్టడం లేదు, నువ్వు తిన్నది నీ శరీరానికి ఆరోగ్యకరంగా ఉండటం లేదు. కారణం, నీ పిండి పిసుకు తొట్టెను దేవుడు దీవించలేదు. ఎందుకంటే మొదటి గుప్పుడు తీసి దేవునికి ఇవ్వలేదు. అందుకే దేవుడు నీ కొండను దీవించలేదు, నీ ఆహారాన్ని దీవించలేదు, అన్నం తిన్న అరగటం లేదు, నీళ్ళు త్రాగిన అరగటం లేదు. కారణం ఏంటంటే భయం లేని భక్తి చేస్తున్నావు. ఏమి లేని భక్తి? భయం లేని భక్తి. గుడికి బాగానే వస్తావు, ప్రార్థన బాగానే చేస్తావు, పాటలు బాగానే పాడతావు, కానీ ఏమి లేదు, టయానికి రావు. భయం లేని భక్తి అది. దేవుని సొమ్ము దేవునికి ఇవ్వము. దేవుని సొమ్ము నేను తింటే కడుపులో పుండ్లు.